విధంగా అయితే కావాలో ఆ సాంగ్ మనం ముందు లిరిక్స్ తయారు చేసుకోవాలన్నమాట. సో దాని గురించి నేను గూగుల్లో చాట్‌జీపీటీ అని టైప్ చేసి దాన్ని ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేయని ఈ విధంగా వస్తుంది. అందులో నీ ముందు లాగిన్ అయితే అది సైన్ ఇన్ చేసుకోండి, రిజిస్టర్ అవ్వండి లేదా ఈమెయిల్ ఐడి తోటి, లేకపోతే కనుక డైరెక్ట్ ట్రై చాట్‌జీపీటీ అని ఓపెన్ చేస్తే ఈ విధంగా ఒక టెక్స్ట్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ టెక్స్ట్ బాక్స్లో మనం ఏ విధంగా అయితే అనుకుంటున్నామో మీ ఊహకు తగ్గట్టు, సపోజ్ నేను ఒక ఇంగ్లీష్ సాంగ్ కావాలనుకుంటున్నాను, అంటే హ్యాపీనెస్ ఇన్ my life అని చెప్పి ఒక ఏదో ఒక దానికి రిలేటెడ్గా ఒక సాంగ్ ఒకటి లిరిక్స్ కావాలనుకుంటున్నాను. సో దానికోసం నేను ఇక్కడ టైప్ చేస్తాను అనమాట. I need a song in English about happy in my life. తర్వాత దీన్ని సెండ్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా సాంగ్ అనేది వాళ్ళు తీసి లిరిక్స్ అనేది మనకి చూపిస్తుంది ఒకటి. ఆ విధంగా మీకు ఎన్ని సాంగ్స్ కావాలో అన్ని సాంగ్స్ మీరు తీసుకోవచ్చు. లిరిక్స్ అనేవి మీకు నచ్చినట్లయితే దీన్ని కాపీ చేసుకుని ఒక పీడిఎఫ్లో కానీ లేదా ఎక్కడైనా మీరు సేవ్ చేసుకోవచ్చు. అయితే నేను దీన్ని కాపీ చేసుకుని సునో ఏఐ అని ఉంది ఒకటి ఉంది యాప్. మళ్ళీ నేను ఇక్కడ ఆ లిరిక్స్ తీసుకుని ఇప్పుడు ఒక మ్యూజికల్ అవి కలిపి ఒక కరోక్ లాగా అనమాట, ఆన్లైన్ కరోక్ ఏ ఏ తోటి ఎలా చేసుకుంటాం అలాగే ఇక్కడ సునో ఏఐ వెబ్సైట్ ఒకటి ఉంది. అది చాలా ఈజీగా మనకు నచ్చినటువంటి కంపోజింగ్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
సో మనం ముందుగా సునో ఏఐ అనేసి వెబ్సైట్కి వెళ్ళి ఓపెన్ చేసుకుని అందులో మన ఈమెయిల్ ఐడి తోటి మనం రిజిస్టర్ చేసుకుంటాం. చేసుకున్నాక మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇది వెర్షన్ ఫోర్ అనేది ఇచ్చారు, అది అప్డేటెడ్. ఇవన్నీ ఆల్రెడీ వేరే వేరే వాళ్ళు క్రియేట్ చేసినాయి అనమాట. అయితే మనం మనం యూజ్ చేసినటువంటి మన వేలో లిరిక్స్ తీసుకున్నాం కాబట్టి అవి ఇక్కడ క్రియేట్ అని ఉంది చూడండి లెఫ్ట్ సైడ్, అది క్లిక్ చేసుకుని దాంతో మనం న్యూ సాంగ్ అనేది క్రియేట్ చేసుకున్నాం. అయితే నేను ఇందాక కాపీ చేసి పెట్టుకున్న చాట్ జీపీటీలో సాంగ్ ఉందిగా, అది ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఫస్ట్ టెక్స్ట్ బాక్స్ ఉంది కదా, క్రియేట్ నొక్కిన తర్వాత టెక్స్ట్ బాక్స్లోకి వెళ్ళి పేస్ట్ కొట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దాన్ని మనకు నచ్చినట్లుగా తీసుకోవచ్చు. ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నది మనకి ఏ టైప్ కావాలి, సపోజ్ సాంగ్ స్టైల్స్ ఉంటాయి కదా, వెస్టర్నా లేకపోతే పాప్ సాంగా లేకపోతే ఫోకా ఇండస్ట్రియలా లేకపోతే డ్రమ్స్ ఉండాలా లేకపోతే ఇలా రకరకాలు ఉంటాయి. వాటిల్లో మీకు నచ్చినట్లు మ్యూజిక్ ఐడియా ఉందంటే కనుక మీరు చేసుకోవచ్చు. ఇక్కడ డిస్కో మోడల్ కావాలంటే డిస్కో, ఎలక్ట్రో కావాలంటే ఎలక్ట్రో, స్వింగు, పాపు, అలాగా మీకు ఒక ఐదు ఆరు మినిమం పెడితే మీకు ఒక సాంగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ర్యాప్, మధ్య మధ్యలో ర్యాప్ కావాలంటే ఇలా తీసుకున్న తర్వాత ఇలాగా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పర్సన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే మనం అమౌంట్ పే చేయలేదు కాబట్టి ఇక్కడ మనకి సెలెక్షన్ అనేది ఆటోమేటిక్ తీసుకుంటారు. అప్గ్రేడ్ చేసుకోలేదు కాబట్టి ఆటోమేటిక్గా అది తీసుకుంటారు, మేల్ ఫిమేల్. ఇక్కడ మీకు టైటిల్ ఇచ్చుకుంటాం, సాంగ్ ఏ టైటిల్ కావాలంటే ఆ సాంగ్ ఇచ్చుకుంటాం. నేను హ్యాపీ ఇన్ my life అని కొట్టాను. తర్వాత ఇక్కడ వర్క్ స్పేస్, మనకి ఏ విధంగా అయితే వర్క్ కావాలనుకుంటున్నాం ఆ విధంగా అంటే న్యూ వర్క్ స్పేస్ అనమాట. అంటే సపోజ్ ఫోటోషాప్లో చేసామంటే న్యూ లేయర్స్ ఎలా తీసుకుంటాం అలాగా దాంట్లోనే మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వర్క్ స్పేస్ కొట్టిన కింద క్రియేట్ వర్క్ స్పేస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం ఏదైనా నేమ్ ఇచ్చుకోవచ్చు అనమాట, ఒక ఫోల్డర్ టైప్.
తీసుకుని ఇది హ్యాపీ అని క్రియేట్ అయింది కదా, ఇంకా ఏం క్రియేట్ చేయలేదు కాబట్టి వస్తుంది. ఇప్పుడు మనం ఈ లిరిక్స్ అన్నీ కూడా మనం క్రియేట్ అని నొక్కిన వెంటనే ఆటోమేటిక్గా టూ ఫ్రీగా వేరే వేరే స్టైల్స్, ఒకటి ఫాస్ట్ బీట్ ఒకటి లో బీట్ అనేది వస్తుంది. సో ఈ రెండాటికి ఒక్క టూ మినిట్స్లో మనం క్రియేట్ అయిపోతాయి. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, కావాలంటే మీరు షేర్ చేసుకోవచ్చు, వినొచ్చు, మీరు కావాలంటే దాన్ని యూట్యూబ్ వీడియోకి అప్లై చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇది చాలా ఈజీగా మనకి ఏ ఏ టెక్నాలజీ యూజ్ చేసి సునో ఏఐ అనే వెబ్సైట్ ద్వారా మనం చాలా త్వరగా ఫాస్ట్గా అనేది మన ఓన్ వేలో లిరిక్స్ అనేవి పెట్టుకొని సాంగ్ అనేది కంపోజ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇది క్రియేట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే మనకు ఆటోమేటిక్గా ఇక్కడ నెంబర్స్ కూడా వచ్చేస్తాయి, ఎంత టైం సాంగ్ క్రియేట్ అయిందని. అలాగే మనకు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ పక్కన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ టూ త్రీ ఈ టూ సాంగ్స్లో ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి కింద డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తాడు. ఎంపీ త్రీ అంటే ఓన్లీ ఆడియో కావాలంటే ఎంపీ త్రీ, వీడియో కావాలంటే మామూలుగా ఇలాగా ఫోటో కింద ఉండి చూడు ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫోటో కింద ఉండి ఆ ఫోటో కావాలంటే మనం ఫోటో తర్వాత మార్చుకోవచ్చు అప్గ్రేడెడ్ వెర్షన్లో. కానీ నార్మల్గా కాబట్టి ఇది డౌన్లోడ్ చేసుకుని ఎంపీ త్రీ కావాలంటే ఎంపీ త్రీ, వీడియో కావాలంటే వీడియో ఫార్మేట్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Woke up with the sunshine on my face.
ఇది ప్లే చేస్తున్నాను చూడండి,
Every little thing is falling into place. Got a heart full of love, a mind so free. Nothing in this world gonna bring me to my knees. I'm dancing to the rhythm of my soul, letting all the good vibes take control. No worries, no fear, just laughter and light. Living every moment, feeling so right. Oh, I'm happy in my life, can't deny.
చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి లిరిక్స్.
Got a smile so bright, reaching for the sky.
మన ఈ రకంగా మన ఓన్ వేలో కూడా లిరిక్స్ రాసుకుని మనం create చేసుకోవచ్చు అన్నమాట.
Love and joy, they shine inside.
అది మన Creativity బట్టి, మన యొక్క భాషల యొక్క నైపుణ్యత బట్టి కూడా మనం చక్కగా వస్తుంది సాంగ్.
Oh, I'm happy in my life.
మీరు కూడా ట్రై చేస్తారని నేను అప్లోడ్ చేస్తున్నాను.
Woke up with the sunshine on my face.
ఇదో Style.
Every little thing is falling into place.
ఇప్పుడు నెక్స్ట్ song
Got a heart full of love and mind so free. Nothing in this world gonna bring me to my knees.
ఇది వేరే different style.
I'm dancing to the rhythm of my soul, letting all the good vibes take control. No worries, no fear, just laughter and light.
మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే చెప్పాను కదా ఇందాక already, Share చేసుకోవచ్చు, link వేసి download MP three కొడుతున్నాను, MP three download అయిపోతుంది.
Living every moment, feeling so right. Oh, I'm happy in my life, can't deny. Got a smile so bright, reaching for the sky. Love and joy, they shine inside. Oh, I'm happy in my life.
Walking.